చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్లో గురువారం ఉదయం ఏడు గంటల సమయంలో జంట బాంబు పేలుళ్లు సంభవించాయి. రైల్వే స్టేషన్లోని తొమ్మిదవ నంబర్ ప్లాట్ఫాంపై నిలిచి ఉన్న త్రివేంద్రం నుంచి గౌహతి వెళ్తున్న Guwahati express S four five బోగీలో ఒక్కసారిగా పేలుడు జరిగింది. ఈ ఘటనతో ప్రయాణికులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై బయటకు పరుగులు తీశారు. పేలుడు సంఘటనలో గుంటూరు శ్రీనగర్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ స్వాతి అక్కడికక్కడే మృతి చెందగా సుమారు పద్నాలుగు మంది గాయపడినట్లు సమాచారం. క్షతగాత్రులు రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. పేలుడు కారణంగా తాత్కాలికంగా రైళ్ల సర్వీసులను నిలిపివేశారు. చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్లో జరిగిన జంట బాంబుల పేలుళ్ల ఘటనపై దర్యాప్తునకు ఆదేశించమని కేంద్ర రైల్వే శాఖ మంత్రి మల్లికార్జున్ ఖార్గే అన్నారు. మృతురాలి కుటుంబానికి లక్ష రూపాయలు, తీవ్రంగా గాయపడిన వారికి ఇరవై ఐదు వేలు, స్వల్పంగా గాయపడిన వారికి ఐదు వేలు ఎక్స్గ్రేషియా ప్రకటించనున్నారు.